హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ పెరుగు ఉప్మా అండి. ఉప్మా అనగానే చాలామంది అబ్బా ఉప్మానా అంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇలా పెరుగుతో అంటే మజ్జిగతో ఉప్మా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారండి. ఇది ఎలా చేశానంటే ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఇది పుల్లటి పెరుగు అండి. పుల్లటి పెరుగు అయితేనే దీనికి బాగుంటుంది. అందులో ఒక టమాటాను కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొద్దిగా ఆనియన్, పచ్చిమిర్చి వేసి రుచికి సరిపడా కూడా సాల్ట్ వేసుకొని మనం ఎంతైతే ఉప్మా క్వాంటిటీ చేస్తున్నామో ఆ క్వాంటిటీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది క్వాంటిటీ కాస్త ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇక్కడ ఉప్మా బాగా పొడి పొడిగా చేసుకోమండి, కొంచెం మెత్తగా ఉండేట్టు సాఫ్ట్గా ఉండేట్టు చేసుకుంటాం కాబట్టి అలా వేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో మనకు రెండు కప్పుల ఆయిల్ వేసుకొని ఇలా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకున్న పల్లీలను తీసి పక్కన పెట్టేసుకోండి. తిరిగి అదే ప్యాన్లో కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపగుళ్ళు, కొంచెం పెసరపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం తింటున్నప్పుడు మన పంటికి తగిలి టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు మనం వేంపుకోవాలి, అంటే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మనము ఇక్కడ నేను ఇక్కడ ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. సో రవ్వను కూడా వేసి కొంచెం కలర్ మారేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి, ఎందుకంటే కొంచెం జిగురుగా లేకుండా ఉంటుంది ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల. సో మీరు ఫ్రై చేసుకోండి. రవ్వ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా చిటికడంత పసుపు వేసి మళ్ళీ ఒకసారి ఒకసారి ఇలా చూపిస్తున్నట్టుగా మీరు కలుపుకోండి. ఎందుకంటే పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు మీరు కలుపుకుంటే ఇటు రవ్వ వేగుతుంది, అటు పసుపు కూడా పచ్చివాసన పోయి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం ఇందులో మనం ముందుగా కలిపెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని అంటే కొంచెం మంచిగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. అయితే మనం ఉప్మా చేస్తే బాగా ఎక్కువసేపు మనం ఉడికించాం కదా అండి, సో దీనిలో మనం కాస్త టమాటా వేసాం కాబట్టి కొంచెం ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది. సో మధ్యలో ఒకసారి ఇలా మూత తీసి కూడా మీరు మధ్యలో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి. ఇలా మధ్యలో మధ్యలో కలపడం వల్ల ఎక్కడ ఉండలు లేకుండా ఉప్మా పర్ఫెక్ట్గా మం కుక్ అవుతుందండి. తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని చూడండి, ఉప్మా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ దీనిలో కొద్దిగా కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని ఒకసారి ఇలా చూడండి మెత్తగా అనుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే పెరుగు ఉప్మా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. కానీ ఉప్మా తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.